Hi friends, welcome back to my channel. ఈరోజు నేను బెల్లంతో చేసిన రసగుల్లా చేస్తున్నాను. రసగుల్లా అంటే రౌండ్గా ఉంటాయి, కానీ నేను మాత్రం ఈ విధంగా ట్రై చేశానండి. ఇవి చాలా స్వీట్గా, జ్యూసీగా చాలా బాగున్నాయి. సో ముందుగా అయితే నేను వన్ లీటర్ మిల్క్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని మనం స్టవ్ పైన పెట్టి మూడు పొంగులు వచ్చే వరకు పొంగించుకోవాలి. ఇలా మూడు పొంగులు వచ్చే వరకు పొంగించుకోవడం వలన మనకి పన్నీర్ అనేది కొద్దిగా ఎక్కువగానే వస్తుంది. సో మూడు పొంగులు వచ్చే వరకు ఇలా మరిగించి మనం స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు మాత్రమే ఉంచాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయని మనం పూర్తిగా రసాన్ని తీసేసి దానిలో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపి మనం ఈ పాలలో వేసుకోవాలి. ఇలా పాలలో వేసుకోవడం వలన నీరు అనేది సపరేట్ అయిపోయి మనకి పన్నీర్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రెండు మూడు నిమిషాలు దీన్ని ఇలా విడిచిపెట్టండి. ఇలా విడిచిపెట్టడం వలన మనకి పూర్తిగా వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అనేది పూర్తిగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వడకట్టుకుందాం. ఒక వైట్ క్లాత్ తీసుకోండి. వైట్ క్లాత్ తీసి మనం ఇలా పన్నీర్ని వేసుకున్నాక వాటర్ అంతా తీసేసిన తర్వాత మంచినీళ్ళు వేసుకొని రెండు సార్లు మూడు సార్లు కానీ కడుక్కోవాలి. ఎందుకంటే నిమ్మరసం వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది మనకి కనిపించకుండా వేసుకోవాలి. ఇలా మంచినీళ్ళు వేసి దీన్ని ఒకసారి బాగా పిండుకోండి. ఇప్పుడు దీన్ని వాటర్ మొత్తం తీసేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని దానిలో నేనైతే రెండు వందల గ్రాముల బెల్లాన్ని తురుము చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా పోసుకొని దీన్ని మనం పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వడకట్టుకున్న ఈ పన్నీర్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం చేతితో దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ బాగా స్మూత్ అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి.
నేను వన్ లీటర్ పాలకి రెండు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు కూడా అలాగే తీసుకోండి. దీని బదులు మీరు పంచదార కావాలంటే పంచదార కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ కావాలి. ఇప్పుడు మనం మీరు కావాలంటే కొలతగా తీసుకోవచ్చు. నేనైతే అజా ప్రకారం నేను ఇలా చేసేస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా కప్పు కొలతగా తీసుకొని మీరు ఒకే సైజులో కావాలనుకుంటే చేసుకోండి. నా దగ్గర అంత టైం లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మీరు కావాలంటే బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఈ విధంగా రౌండ్గా చేసుకోండి, లేదనుకుంటే ఈ విధంగా అయినా మీరు చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇవన్నీ కూడా మనం ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం బెల్లం కరిగించుకున్నాం కదా, దానిలో మనం రెండు యాలక్కాయలని వేసుకోవాలి. మంచి స్మెల్ కోసం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చుట్టుకున్న ఈ రసగుల్లాలన్నింటిని కూడా దీనిలో వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకున్నాక మనం మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే విడిచిపెట్టండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చూసారు కదా, ఈ విధంగా పొంగుతాయి. చూడండి రసగుల్లాలు ఎంత బాగా పొంగాయో. ఇప్పుడు మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి అవి కొద్దిగా దగ్గర పడ్డ వరకు బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యన చూసుకోండి. చూడండి, ఇంకా మనకి వాటర్ అనేది ఉంది, కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఇంకా మనం మూత పెట్ట అవసరం లేదు. ఒకసారి మనం ఇలా చూసుకుంటే ఈ వాటర్ అనేది కొద్దిగా ఉంది కాబట్టి మూత పెట్టకుండా అలాగా విడిచిపెట్టడం వలన మనకి రసగుల్లా అనేది కొద్దిగా గట్టి పడుతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి కదా. ఈ స్మూత్నెస్ కాకుండా కొద్దిగా గట్టిగా ఉంటే బాగుంటాయి కదా. సో అందుకోసమే మూత పెట్టకుండా అలా విడిచిపెట్టండి. ఓ రెండు మూడు నిమిషాల పాటు అలా ఉడికిచ్చారు అంటే అయిపోద్ది. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న బెల్లంతో చేసిన రసగుల్లా రెడీ అయిపోయింది. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.